అతిక్రమాలు, దోషాలు, పాపాలు క్షమించే గొప్ప గుణం మన పరలోకపు తండ్రిలో ఉందండి. ఎలాంటి వారినైనా క్షమించే గుణం. వాళ్ళు ఎంత భయంకరమైన వారైనా కావచ్చు, వ్యభిచారులైనా కావచ్చు, దొంగలైనా కావచ్చు, హంతకులైనా కావచ్చు, ఎలాంటి క్రూరమైన స్వభావం కలిగిన వారైనా కావచ్చు. దేవుని మాటలు విని నువ్వు మారు మనసు పొంది బాప్తీసం పొందావు అని అంటే నీకు క్షమాపణ, నీ పాపాలు పరిహరించబడతాయి. దేవునికి ఉన్నటువంటి గొప్ప మనస్సు చూడండి. అలాంటి పరలోకపు తండ్రిలో నుంచే మనమంతా వచ్చాం. ఆయన కనగా వచ్చిన వారం. మరి ఆ దేవునిలో నుంచి వచ్చిన వారమే కదంట మనమంతా. మరి ఆయనకి అంత గొప్ప గుణం ఉంది కదా, క్షమాగుణం. మరి ఆయన పుట్టిన మనకు ఆ గుణం లేకపోవడం నిజంగా చాలా విచారకరమే.